Meena Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రకారకుడు, గనులు, బంగారం, ధనం, ఐశ్వర్యం, దంపతులు, వ్యవసాయం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే మరి ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని రాశి చివరిలో మనం చూద్దాం. మరియు ఏ నక్షత్రాలకు ఏ పేర్ల వారికి ఏ రాశి అవుతుందో క్రింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది, కావున చూడగలరు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు గురుగ్రహం యొక్క మంద దృష్టి వలన అధికమైన విచారం, కోపం, ఆవేశం, చికాకులు, మానసికమైన ఆందోళన ఇత్యాది ఫలితాలు కలుగజేస్తాడు. అధికమైన ధన వ్యయం కలుగుతుంది. కుటుంబంలో గొడవలు, ఫైనాన్స్ పరంగా కొద్దిగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. ధన రాబడి తక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి నష్టం అనేది ఎక్కువగా కలగగలదు. భూముల గురించి తగాదాలు, బంధువులతో వైరం ఇత్యాది చెడు ఫలితాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇంజనీరింగ్ ఇత్యాది రంగం వారికి కొద్దిపాటి ఫలితాలు రాగలవు. మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు మగ్గం వర్క్ ఇత్యాది వ్యాపారాలు, కిరాణం, స్టేషనరీ రంగం వారికి అనుకూలమైన ఫలితాలు లేక ధన రాబడి లేక అధికమైనటువంటి యొక్క చికాకులు, ఇబ్బందులు పడగలరు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి బాగుగా ఉండటం వలన అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఏ రంగంలో ఉన్నవారికైనా ఎటువంటి యొక్క ఫలితాలైనా సరే ఆ యొక్క ఫలితాలు శుభంగా మారి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరి కావున ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.